నజరేతువాడా నిన్ను చూడాలి, నా యేసునాథా నిన్ను చేరాలి, నీదు రక్తధారలే నన్ను కడగాలి, నీదు సాక్షిగా నేను బ్రతకాలి. నజరేతువాడా నిన్ను చూడాలి. హల్లెలూయ పాటలు, ఆనంద గీతికలు నా జీవిత కాలమంతా గానమాలపించాలి. హల్లెలూయ పాటలు, ఆనంద గీతికలు నా జీవిత కాలమంతా గానమాలపించాలి.
నజరేతువాడా నిన్ను చూడాలి, నా యేసునాథా నిన్ను చేరాలి, నీదు రక్తధారలే నన్ను కడగాలి, నీదు సాక్షిగా నేను బ్రతకాలి.
నీ
స్వస్థత కావాలి, నీదు మాటలే వినాలి,
నా జీవిత కాలమందు గానమాలపించాలి.
నీ స్వస్థత కావాలి, నీదు మాటలే వినాలి, నా జీవిత కాలమందు
గానమాలపించాలి. నీ రెక్క చాటున నేను దాగి ఉండాలి, నీ రెక్కల చాటున నేను దాగి ఉండాలి, నా ప్రాణనాథుడాని స్తోత్ర గీతి పాడాలి, నా ప్రాణనాథుడాని స్తోత్ర గీతి పాడాలి.
నజరేతువాడా నిన్ను చూడాలి, నా యేసునాథా నిన్ను చేరాలి, నీదు రక్తధారలే నన్ను కడగాలి, నీదు సాక్షిగా నేను బ్రతకాలి. నజరేతువాడా నిన్ను చూడాలి.
నీ నామము
ఎరుగని వారి కడకు నేను పోవాలి.
నీ
దివ్య ప్రేమ సువార్త లోకమందు చాటాలి. నీ నామము ఎరుగని వారి కడకు నేను పోవాలి.
నీ దివ్య
ప్రేమ సువార్త లోకమందు చాటాలి. నీ సిలువ శాంతిలో, నీ కరుణ కాంతిలో, నీ సిలువ శాంతిలో, నీ కరుణ కాంతిలో నా జీవిత కాలమంతా
గానమాలపించాలి. నా జీవిత
కాలమంతా గానమాలపించాలి.
నజరేతు
వాడా నిన్ను చూడాలి. నా యేసునాథా నిన్ను చేరాలి. నీదు రక్తధారలే నన్ను కడగాలి. నీదు సాక్షిగా నేను బ్రతకాలి. నజరేతువాడా నిన్ను చూడాలి.
ప్రియమైన దేవుని ప్రజలారా, మరో శ్రేష్టమైన దినాన్ని దేవుని సముఖంలోకి రావడానికి ప్రభు మనకిచ్చిన గొప్ప కృపకే వందనాలు. రోమీయులు రాసినటువంటి పత్రికను ప్రతిదినము మనం అధ్యయనం చేస్తున్నాం. ఈ మరి వీడియో ద్వారా మీ జీవితాలకు ఉపయోగపడుతున్నట్లయితే ఫుల్ వీడియోను చూడండి. దేవుని యొక్క వాక్యాన్ని మీ స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రభు నిశ్చయంగా మీ కుటుంబాలకు దీవెనదాయకంగా ప్రభు సిద్ధపరచును గాక. రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదువుదాం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి శుభము అని చెప్పి వ్రాయినది. పిల్లారా, ఈ దినం వచనంలోకి మనము మరి వెళ్దాం. ఈ వచనాల్లో కీ వర్డ్ని మనము గమనించినట్లయితే దేవుని సువార్త అనే విషయాన్ని ఈవేళ మీతో పంచుకోవాలని ఆశిస్తా ఉన్నాను. చూడండి, యేసు క్రీస్తు యొక్క దాసుడుగా ఉండడానికి మరి పౌలును దేవుడు పిలుచుకున్నాడు. దేన్ని పంచడానికి? దేవుని సువార్తను పంచడానికి. అపోస్తులుడుగా దేని కొరకు దేవుడు నియమించాడు? దేవుని సువార్తను మరి పంచడానికి. అంతేకాదు, ప్రత్యేకంగా దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు? సువార్తను ప్రకటించాలి. So today we will look into the good news, the శుభవార్తమానాన్ని గురించి మనం ఈ దినము ధ్యానం చేసుకున్నాం. పిల్లారా, మొట్టమొదటిగా శుభవర్తమానం మనకు అర్థం కావాలి అంటే బ్యాడ్ న్యూస్ అంటే ఏంటో మనకు తెలియాలి. ఈ లోకంలో మానవుడు పాపం వలన మరి ఎన్నో దౌర్భాగ్యమైన స్థితిలోకి దిగజారిపోయాడు. కారణం పాపం. మానవుని యొక్క పాపము వాని సెల్ఫ్ డిస్ట్రక్షన్లోకి నడిపించింది. ఒక వ్యక్తి తనకు తానుగా పాడైపోవడానికి మరి పాపము మరి ఆ స్థితిలోకి ప్రతి వ్యక్తిని నడిపిస్తుందన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటంటే, బ్యాడ్ న్యూస్ అనే ఈ యొక్క తలంపు మనకు అర్థమైతే గుడ్ న్యూస్ యొక్క వాల్యూ మనకు అర్థమవుతుంది. కనుక what is bad news? చాలా కాలం క్రిందట ఒక స్నేహితునితో పాటు డైమండ్స్ కొనుక్కోవడానికి వెళ్తే అక్కడ వాడు నల్లని బట్ట కింద పరిచాడు. ఎందుకు సార్ ఇది పరిచయం అంటే, ఆ నల్ల బట్ట మరి పైన మరి డైమండ్స్ ఎంతో ప్రకాశవంతంగా ప్రకాశిస్తాయని జ్ఞాపకం చేశాడు. So unless you understand the bad news, you will not be able to understand the good news. So మొట్టమొదటిగా పాపం వలన మానవుని కలిగింది ఏంటి మనం గమనించినట్టయితే సెల్ఫిష్నెస్. నేను, నా కొరకు, నాది అనే అనుభవాల్లోకి మానవుడు రావడం మనం చూస్తున్నాం. తొలివేళ పరలోకమందు పెద్ద యుద్ధం జరిగింది. దానికి కారణం ఏంటో తెలుసా? లూసిఫర్ ఇలా అనుకున్నాడు, నేను దేవుని సింహాసనం కంటే పైకెక్కుతా, నేను దేవుని సింహాసనము కంటే పైన నిలబడాలి, నేను ఉన్నతంగా కనబడాలి అనే ఆ five eyes have brought him down to hell. నిత్య నరకంలోకి వాడిని తీసుకుని వచ్చింది. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈ స్వార్థం, ఈ సెల్ఫిష్నెస్ ఎంత భయంకరమైందంటే మనము ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం, దేన్నైనా చేయడానికి సిద్ధపడతాం. ఎందుకంటే నాకు కావాలి, ఇది నాది అనే అంశము మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంటే అదో గతికి మనల్ని తీసుకొని వెళ్తుంది. మన జీవితంలో గొప్ప మరి లాభం రావాలని, మన జీవితంలో గొప్ప ఫేమ్ రావాలని, అందరికంటే డామినేటింగ్ అని నేను ఉండాలని, అందరికంటే పాపులర్గా నేను ఉండాలి, అందరికంటే ధనధాన్యాలు నాకు ఎక్కువ కావాలి, అన్ని వనరులు నాకు ఉండాలి అనే ఆలోచన స్వార్థంలో నుంచి పుట్టుకొచ్చే ఆలోచనగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనం స్వార్థపరులమవుతామో we will be alienated from others. వేరే వారి నుంచి మనం వేరే అయిపోతాం, ప్రత్యేకించబడిన వారం అయిపోతాం. కనుక అట్టగా ఒంటరితనంలోకి వస్తాం. ఒక వ్యక్తి ధనవంతుడిని చూడండి, ఎవరితో కలవలేడు, ఎవరితో కూర్చోలేడు, ఎవరితో తినలేడు, ఎవరితో తిరగలేడు, వాడు ఒంటరి వాడైపోతాడు. కారణం ఏంటంటే వారి స్వార్థమే వాడిని అలాంటి భయంకరమైన స్థితిగతుల్లోకి నెట్టింది అన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. రెండవది, పాపము మరి సెల్ఫిష్ మరి సెల్ఫిష్నెస్లోకి మనం నడిపించినప్పటికీ తదుపరి సెల్ఫిష్నెస్ మనల్ని దేంట్లోకి నడిపిస్తుంది? గిల్ట్లోకి నడిపిస్తుంది. అపరాధ భావం, అయ్యో నేను తప్పు చేస్తున్నా, అంతా నాకే ఉంచుకుంటున్నా, నేనే అంతా తింటున్నా, నేను ఎవరికి పంచుకుంటలేననే ఆ యొక్క గిలి, అలాంటి అపరాధ భావము మానవుని జీవితంలో కలుగుతుంది. ఈ అపరాధ భావం మనల్ని ఏ స్థితికి తీసుకెళ్తుంటే యాంగ్జైటీ, ఏదో జరిగిపోతుంది, మరి భయంలోకి మనల్ని నడిపిస్తూ ఉంది, నిద్ర పట్టని స్థితిలోకి మనల్ని నడిపిస్తుంది. సైకలాజికల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి, అల్సర్స్ వస్తాయి, మరి కొన్నిసార్లు తలనొప్పులు వస్తాయి, మరి కొన్నిసార్లు బాగా తాగే స్థితిలోకి వెళ్తాం, కొన్నిసార్లు ప్రాణమే తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, సూయిసైడల్ టెండెన్సీ కలుగుతుంది. కారణం ఏంటంటే bad news has brought selfishness and selfishness has brought guiltiness. కనుక ఈవేళ పిల్లారా, అలాంటి స్థాయిలోకి మనము దిగజారిపోకుండా మరి పాపము మనల్ని ఏ దిశకు నడిపిస్తుందో చూడండి. తదుపరి ఈ యొక్క అపరాధ భావము మన జీవితంలో ఎలాంటి స్థాయికి చేస్తుందంటే జీవితానికి ఇంకా అర్థం లేదు, నేను ఎందుకు బ్రతుకుతున్నానో నాకైతే తెలియదు అనే స్థితిలోకి మనం అందరం వస్తా. తర్వాత నేను చచ్చిపోతే బాగుంటుంది అనే అపరాధ భావం మనల్ని నడిపిస్తుంది. ఈ యొక్క అపరాధ భావం మన జీవితాల్ని మరి ఈ యొక్క జీవితానికి అర్థం లేని స్థితిలోకి తీసుకొస్తుందో పిల్లారా మనం గుర్తుంచుకోవాలి. అసలు నిరీక్షణ లేకుండా అయిపోతుంది. There is no hope. నేను బాగుపడను, నేను నాకు ఫ్యూచర్ లేదు, నా జీవితానికి ఆనందం లేదు అనే స్థితిలోకి మనం అందరం కూడా చేరుకుంటామన్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఈవేళ నాలుగు ప్రాముఖ్యమైన అంశాలు. Bad news will bring four things into your life. Number one, selfishness. Number two, guiltiness. And number three, it will bring you or give you a meaningless life. And then finally comes hopelessness. కనుక ఈవేళ పిల్లారా మనమందరం కూడా ఈ అపరాధ భావం నుంచి పాపము మనల్ని స్థితికి తీసుకొచ్చిన విధానాన్ని మనం చూస్తున్నాం. అయితే పౌలు సువార్తను గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడినటువంటి సువార్తను గురించినటువంటి ఆలోచనను మనం గమనించినట్లయితే ఇది దేవుని సువార్త. మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్లయితే దేవుని సువార్త నిమిత్తము అనే పదాన్ని మనం చూస్తున్నాం. దాని తర్వాత మనము ఆ పదహారు వచనంలోకి మనం వచ్చినట్లయితే అక్కడ ఇది ఈ సువార్త పదహారు వచనం, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలైనా నమ్మవారికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునిలా రక్షణ కలుగుట. సువార్త దేవుని సువార్త, సువార్త మరి దేవుని రక్షణను తీసుకొచ్చేది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. Gospel is God's gospel. Gospel brings God's salvation. అంతేకాదు ఇదే వచనంలో మనం చూసినట్లయితే ఈ సువార్త దేవుని శక్తి అయి ఉంటుంది. It is the power of God. చూశాను చక్కని మాట. అంతేకాదు అదే వచనంలో మనం చూసినట్టయితే దేవుని నీతిని తెలియజేసేది దేవుని సువార్త అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు తన యొక్క పత్రికలో ఈ యొక్క సువార్తను గురించి రకరకాల పదాల్ని వాడాడు. ఉదాహరణకు మరి బ్లెస్సెడ్ గాస్పల్ అన్నాడు, ధన్యకరమైనటువంటి సువార్త అన్నాడు. అంతేకాదు ఇది క్రీస్తు సువార్త అన్నాడు, ఇది దేవుని కుమారుని సువార్త అన్నాడు, ఇది కృపకు సంబంధించిన సువార్త అంటాడు, క్షమాపణతో నిండినటువంటి సువార్త అన్న విషయాల్ని మనము ఈ వచనాల్లో మనం చూస్తాము. కనుక ఈ ఈ యొక్క పదము సువార్త అనే పదం గ్రీక్ భాషలో ఎవాంగెలియాన్ అనే పదము వాడాడు పౌలు. ఈ యొక్క పత్రికలో అరవై సార్లు ఈ పదాన్ని వాడినట్లుగా మనం చూస్తున్నాం. మరి టెడ్లే అనే భక్తుడు ఇలా రాశాడు ఈ యొక్క గుడ్ న్యూస్ గురించి. గుడ్ న్యూస్ అంటే చాలా మంచిది అని అన్నాడు, ఇది ఆనందదాయకమైంది అని అన్నాడు. మరి అంతేకాకుండా సంతోషదాయకమైంది అని అన్నాడు, హృదయానికి ఆనందాన్ని కలిగించేది అని చెప్పాడు. డ్యాన్స్ చేస్తూ గంతులు వేస్తూ నాట్యమాడే అనుభవాలు సువార్త అన్న విషయాన్ని మనము చూస్తాము. కనుక ఈవేళ సువార్త యొక్క గణనీయమైన అనుభవాలను మనము చూస్తున్నాం. పాత కాలంలో, ఆ రోమీయుల కాలంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, చక్రవర్తి సువార్తను ప్రకటించేవాడు. ఆ సువార్త ఏంటంటే, ఇదిగో చక్రవర్తి గొప్ప యుద్ధ రంగంలో విజయాన్ని సాధించాడు, లేకపోతే చక్రవర్తికి ఒక గొప్ప కుమారుడు పుట్టాడు, లేకపోతే బాలుడైనటువంటి రాకుమారుడు ఇప్పుడు ఒక కమాండర్ ఇన్ చీఫ్ అయ్యాడు. ఇలాంటి సువార్తలను గురించి మనం చూస్తున్నాం. అయితే పిల్లారా, ఇది చక్రవర్తి నుంచి వచ్చిన సువార్త కాదు, ఇది దేవుని సువార్త.
అన్న విషయాన్ని పౌలు ఈ వేళ జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లారా, ఇలాంటి పాపులమైన మన కొరకు దేవుడు ఎందుకు ఈ సువార్త ప్రకటించాడు? నిజంగా మనం అర్హులమా ఈ సువార్తను పొందుకోవడానికి అని మనం ఆలోచన చేస్తే, డాక్టర్ మరి బ్రెన్ హౌస్ అనేట ఆయన ఒక అద్భుతమైన కథ రాశాడు. ఆ కథలో ఒక రోజంట ఒక కుమారుడు మరొక చెడ్డ స్త్రీతో మరి ఆ ప్రేమలో పడ్డాడు. ఆ ప్రేమలో పడినటువంటి వేళ ఆ స్త్రీ అన్నదంట, నీవు మీ అమ్మను వదిలేస్తేనే తప్ప నన్ను ప్రేమించిన వాడు కాదు అని నేను నమ్ముతా అన్నదంటే, వాడు కాదమ్మా నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఎంత చెప్పినా మూర్ఖురాల్లాగా ఇలా అన్నదంట, మీ అమ్మ గుండె తీసుకొస్తేనే తప్ప నేను నమ్మను అని అన్నదంట. అప్పుడు ఆ తెలివిలేని కుమారుడు ఇంటికి వెళ్ళి అమ్మ అవతల చూస్తున్నప్పుడు బాగా గట్టిగా కొట్టి అమ్మ ఛాతీని కోసి అందులో నుంచి గుండెను కూడా కోసి పట్టుకొని టైం అయిపోతుంది, నా ప్రియురాలు తృణీకరిస్తేమో అని పరిగెత్తుకుంటూ వస్తే కాళ్ళు తట్టి మరి తన చేతిలో ఉన్న గుండెకాయల దొర్లి ముందుకెళ్ళిందంట. అప్పుడు ఆ నావల్లో రాసినటువంటి మాట ఏంటంటే, ఆ గుండెకాయల నుంచి ఒక శబ్దం వచ్చింది, కుమారుడా నీకేమైనా దెబ్బ తగిలిందా? పిల్లారా, దౌర్భాగ్యమైన మన కొరకు మరి దేవుని ప్రేమ ఎంత అమోఘంగా ఉందో చూడండి. ఒక తల్లి ప్రేమ తన కుమారుని పట్ల అలా ఉండగలిగినట్లయితే మనం ఎంతో నీచులము, ఎంతో దౌర్భాగ్యులము, ఎంతో దిక్కుమాలిన స్థితిలో ఉన్న మన కొరకు దేవుడే స్వయాన తన సువార్తను మానవ జాతికి అందించాడు. ఇది అద్భుతమైన సువార్త. ఈ సువార్త నీ జీవితానికి పాపాన్ని తొలగించగలదు, నీలో ఉన్న అపరాధ భావాన్ని తొలగించగలదు, నీకు ఒక అర్థవంతమైన జీవితాన్ని ఇవ్వగలదు. అంతేకాదు గొప్ప నిరీక్షణ కూడా నీకు ఇవ్వగలదన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈవేళ మరి చార్ల్స్ వెస్లీ ఏమన్నాడో తెలుసా ఈ గొప్ప సువార్తను గురించి? ఓ దేవుని సువార్తలోని ప్రేమ ఎంత లోతైనది అన్న విషయాన్ని జ్ఞాపకం చేశాడు. అయ్యో, ఇలాంటి దౌర్భాగ్యుడైన నా కొరకు దేవునికి ఇంకా ప్రేమ ఉందా అంటేనే నేను ఆలోచించలేను అంటున్నాడు. ఆయన అంటున్నాడు, దేవుని ఉగ్రత నా మీదకి వచ్చే ఈ పాపి కొరకు దేవుడు ఇంకా శుభవర్తమానం తెలియజేస్తున్నాడా? ప్రధాన పాపినైన నా కొరకు దేవుడి సువార్తను తెలియజేస్తున్నాడా? అంతేకాదు, మరి ఆయన తన ముఖాన్ని నాకు దాచకుండా చూపిస్తూ నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడా? నేను ఆయన ముఖం ముందే ద్వేషించాను, ఆయన ముఖం మీద ఆయన అవమానపరిచాను. వెయ్యి సార్లు నేను అపరాధంతో ఆయన ముఖాన్ని ఎంత బాధ పెట్టినా ఆయన ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడా అన్నటువంటి గొప్ప మాటలను మరి చార్ల్స్ వెస్లీ రాయగలిగిన పిల్లారా, ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి ఈ గణనీయమైనటువంటి అంశం ఎంత గొప్పది, ఈ శుభవర్తమానం ఎంత గణనీయమైంది. ఇది నీ పాపాన్ని నుంచి నిన్ను విమోచించగలదు, నీ నీ పాపాన్ని క్షమించి నిన్ను నీతిమంతునిగా మలచగలదు, పరలోక రాజ్యానికి నిన్ను నడిపించగల సువార్తను మరి పంపించాడని చార్ల్స్ వెస్లీ ఎంతో ఆనందించగలడు. పౌలు ఈ సువార్తను గురించి ఇలా అన్నాడు, ఎవరికి లేని ఈ మహాభాగ్యాన్ని, దేవుని సువార్తను ప్రకటించడానికి భాగ్యాన్ని దేవుడు నాకు అందిస్తున్నాడు అంటున్నాడు మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో. ఈవేళ పిల్లారా, ఈ సువార్త అందరికీ ఇవ్వబడలేదు. పౌలు స్పెషల్గా ఎఫెసీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయంలో ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను. నేను చదువుతున్నాను, కొంచెం పెద్దగా ఉన్నప్పటికీ మీరు గమనించండి. ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, శోధింప శక్యము కాని ఈ సువార్త శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనుల్లో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గుర్చిన ఏర్పాటు ఎటుదో అందరికీ తెలుపుటకు పరిశుద్ధులలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించబడింది. What a great statement. అపోస్తులు ఎంతో ఘనులు ఉన్నారు, కానీ దేవుని సువార్త త్రూ అవుట్ the world చాటి చెప్పడానికి అల్పుడనైన నాకు, పరిశుద్ధుల్లో అల్పుడైన నాకు ఈ సువార్త ప్రకటించే భాగ్యాన్ని ఇస్తున్నాడు అంటున్నాడు. మొదటి వచనంలో ఆయన భావం అది. ఈవేళ ఈ సువార్త మరి నీవెప్పుడైనా విన్నావా? నీ పాపం నుంచి నీకు విమోచన, విశ్రాంతిని కలిగించే ఈ గొప్ప అనుభవాలు నీ జీవితం కూడా కావాలనుకున్నట్లయితే ఈ వీడియోస్ని గమనిస్తూ ఉండండి, నేర్చుకోండి. గొప్ప సువార్త మానాన్ని విని ప్రభు గొప్ప రక్షణ నీకు దయచేయాలని, గొప్ప మరి తన నీతిని కనపరచాలని, అంతేకాకుండా తన యొక్క మాధుర్యతను నీకు అందించాలని, రక్షణ భాగ్యాన్ని ఇవ్వాలని ప్రభు ఎంతో ఆశిస్తున్నాడు. ఈ మంచి మాటలు నీ జీవితానికి ఆశీర్దాయకంగా ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, ఎందరైతే ఈ వాక్య భాగాల్ని వింటూ ఉన్నారో ఈవేళ ప్రభు వారి జీవితంలో గొప్ప కార్యాన్ని కొనసాగింపజేసి మిమ్మల్ని మీరు మహిమపరచుకోమని, ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలకు ఆనందం, ఔదార్యము మీరు కలుగజేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి. ఆమేన్.